Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని మగ్గం కలెక్షన్స్ చూడండి. శారీ టాజిల్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. శారీకి చూడండి, ఇలా మనము టాజిల్స్ను డిఫరెంట్ మోతీ ఇచ్చేసి ఇలా అల్లికం స్టైల్లో చేసేసాము. ఈ బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా చేసాము చూడండి. శారీకి ఇక్కడ మిడిల్లో పీకాక్ ఇచ్చేసి టోటల్ ఇలా స్కాలప్తో బోట్ నెక్ వచ్చేసిందండి. పికాక్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా సేమ్ పికాకే, సైడ్కి వచ్చి స్కాలప్ ఆల్ రౌండ్ బుటీ ఇచ్చేసాము చూడండి. నెక్ పార్ట్ ఇలా ఉంటుంది, డిఫరెంట్గా వచ్చేసింది. మంచి లైటిష్ గోల్డ్లో వచ్చేసింది వర్క్ మొత్తం. మనం శారీకి ఇలా ట్యాజిల్స్ అల్లికం స్టైల్లో ఇచ్చేసాం చూడండి. మోతీ వైట్ మోతీ యాడ్ చేసి అల్లికం స్టైల్లో వచ్చేసింది. హ్యాండ్ చూడండి వర్క్ ఇలా మిడిల్లో ఇలా టెంపుల్ షేప్ ఇచ్చేసి టోటల్ ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చేసాము. బ్యాక్ కూడా ఇలా టోటల్ వర్క్ వచ్చేసింది చూడండి. మగ్గం ట్యాజిల్సే ఇచ్చేసాం. శారీకి మ్యాచింగ్లో ఫ్లవర్స్ వచ్చేసాయి. చాలా బాగుంది చూడండి blouse. Pink and parrot green mix వచ్చేసింది చూడండి శారీకి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో డిఫరెంట్గా యూజ్ చేసాం చూడండి. శారీ టాజిల్స్ వచ్చేసి బ్లౌజ్కి ఇలా వర్క్ ఇచ్చేసి ఒక పెద్ద బంచ్ ఇచ్చేసాం ఇలా మిడిల్లో టోటల్ ఇలా బంచ్ వచ్చేసింది. ఇది కూడా యాష్ అండ్ పింక్ మిక్స్డ్ వచ్చేసింది చూడండి. దీనికి కూడా ఒక డిఫరెంట్ స్టైల్, అన్ని ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలన్నారు టాజిల్స్ శారీకి డిఫరెంట్గా ఇచ్చేసాం చూడండి. ఇది నెక్ కూడా ఇలా ఆల్ రౌండ్ లైన్స్ వచ్చేసి ఇలా స్కాలప్ వచ్చేసి టోటల్ వర్క్ వచ్చేసింది. ఇది కూడా blue and parrot green sari అండి. దీనికి కూడా చూడండి మనం శారీలో వచ్చిన పోగులతోనే ఇలా అల్లికం స్టైల్లో ఇచ్చాం చూడండి. నార్మల్ కుచ్చులు అందరూ వేయగలుగుతారు, ఇది మా దగ్గర కొంచెం డిఫరెంట్ స్టైల్ చూడండి. శారీ టాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా చేస్తాము. బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా వర్క్ చేసాం చూడండి. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా వర్క్ వచ్చేసింది. మిడిల్లో ఇలా లైన్స్ ఇచ్చేసి మోతీ యాడ్ చేసి స్కాలప్ వచ్చేసి ఇలా లైన్స్ ఇచ్చేసాము చూడండి. లట్కన్స్ వచ్చేసాయి, చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ఇది కూడా కాంబినేషన్ వర్క్ చూడండి. ఈ శారీకి కూడా డిఫరెంట్గా వచ్చేసాయి టాజిల్స్. మెటీరియల్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్గా యూజ్ చేసాం చూడండి. చాలా బాగా వచ్చేసింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చేసాం చూడండి. నెక్ మగ్గం టాజిల్స్ ఇచ్చేసాం. టాజిల్స్ కూడా హ్యాండ్స్కి చూడండి వర్క్ ఇలా డిఫరెంట్గా వచ్చేసింది. హ్యాండ్ వర్క్ కూడా మిడిల్లో టూ స్టై స్టెప్స్ వస్తుంది చూడండి స్కాలప్. ఇలా మనం మిడిల్లో ఇలా స్కా లట్కన్స్ కూడా యాడ్ చేసాము. ఇది కూడా ఒక డిఫరెంట్ స్టైల్ చూడండి. టాజిల్స్ వచ్చేసి చూడండి మగ్గం టాజిల్స్ ఇచ్చేసాం. బ్లౌజ్కి ఎంత బాగున్నాయో టాజిల్స్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ చేసాం చూడండి.
హ్యాండ్స్ కూడా టోటల్ ఇలా ఫుల్ వర్క్ ఇచ్చేసి ఇలా లట్కన్స్ ఇచ్చేసాము. చూడండి, ప్రతిదీ మనకి ఏ బడ్జెట్లో కావాలన్నా వర్క్ ఒక్కొక్కటి ఒక్కొక్క బడ్జెట్లో వర్క్ ఉంటుందండి. శారీ ట్యాజిల్స్ కూడా ఏవైనా డిఫరెంట్గానే చేస్తుంటాం. ఇలా మరిన్ని వీడియోస్ కావాలంటే Madhurima boutique YouTube channel follow me.